హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం నేను మిక్స్డ్ వెజిటేబుల్ కుర్మా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను అండి. సో ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీలో మీకు నచ్చిన వెజిటేబుల్స్ ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. నేను చూపించిన వెజిటేబుల్స్ యాడ్ చేయమని చెప్పను, ఎందుకంటే ఇది మిక్స్డ్ వెజిటేబుల్ కుర్మా కాబట్టి మీకు ఇష్టం వచ్చింది యాడ్ చేసుకోండి. ప్రాసెస్ స్టార్ట్ చేయడానికంటే ముందు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను దీనికి బఠానీలు వాడుతున్నానండి. సో అందుకనే నేను ముందే నానేసుకుంటున్నాను. సో ఒకసారి టూ టైమ్స్ వాష్ చేసిన తర్వాత మంచినీళ్ళు వేసి ఒక ఎయిట్ అవర్స్ అయినా మినిమం నాననివ్వండి. అప్పుడు బాగా ఉడుకుతాయి మనకు బఠానీ. సో నేను మార్నింగ్ కర్రీ చేశాను, అందుకనే నైటే నానేసుకున్నాను అనమాట. సో ఎయిట్ అవర్స్ తర్వాత ఎలా నానాయో చూద్దాము. సో చూడండి, ఎయిట్ అవర్స్ తర్వాత ఇలా నానిపోయాయి. సో మళ్ళీ మంచినీటితో ఒకసారి వాష్ చేసి పెట్టుకున్నా. ఇలా ఈ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: బఠానీ నానబెట్టుకునేది, నేను ఒక ఆలు, ఒక రెండు క్యారెట్స్ ఇలా కట్ చేసి పెట్టుకున్నా, ఒక టొమాటో చిన్నగా కట్ చేసి పెట్టుకొని ఇంకొక టొమాటో ఒక పెద్దగా కట్ చేసి పెట్టుకున్నా, ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నా. సో తర్వాత ఒక కప్పు కొత్తిమీర అనమాట. ఇవన్నీ రెడీగా పెట్టుకోండి. సో ఇప్పుడు మసాలా వేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని ఇందాక ఒక టొమాటోని పెద్దగా కట్ చేసి పెట్టుకున్నాను అన్నాను కదా, అది వేసుకోండి. సన్నగా కట్ చేసింది కర్రీలోకి వాడతాము. తర్వాత ఇప్పుడు ఆ టొమాటో వేసిన వెంటనే ఆ కప్పు కొత్తిమీర వేసేసేయండి. సో వేసిన తర్వాత ఇప్పుడు చిన్న పీసు చెక్క వేస్తున్నాను. సో తర్వాత లవంగాలు ఇప్పుడు రెండు వేస్తున్నా. స్పైసెస్ తక్కువ వేస్తున్నా అండి, ఎందుకంటే నేను ఇందులో గరం మసాలా అవి కూడా వాడతాను, అందుకనే కొన్నే వేస్తున్నాను. తర్వాత ఒక ఐదారు మిరియాలు వేసేసేయండి. వేసేసి ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతుంది, ఎందుకంటే కొత్తిమీర ఎక్కువ వాడుతున్నాం కదా, సో అందుకనే. తర్వాత ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి, ఒట్టి కొబ్బరి ఉన్న వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒకసారి గ్రైండ్ చేయండి. టొమాటో ఉంది కదా, సో మ్యాక్సిమం స్మాష్ అవుతుంది. ఒకవేళ లేకపోతే కొద్దిగా వాటర్లో వేసేసి ఇలా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి ప్రెషర్ కుక్కర్ పెట్టి అందులో ఒక గంట ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసి అవి చిటపటలాడిన తర్వాత అప్పుడు మనము ఇందాక చూపించిన ఆనియన్, ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను కదా, అది సన్నగా కట్ చేసుకున్న ఒక టొమాటో, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు వేసి బాగా ఫ్రై చేయండి. సో ఇది ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందాక మిక్సీ పట్టుకున్న మసాలా ఉంది కదా, అది కూడా వేసి అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వెజిటేబుల్స్ యాడ్ చేయాలి ఇందులోకి. సో అందుకనే ఇప్పుడు నేను తీసుకున్న వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేస్తున్నానండి ఒక్కొక్కటిగా. సో ఇప్పుడు క్యారెట్ అనమాట. క్యారెట్ని పీల్ చేసి ఇలా పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. సో ఆ క్యారెట్ని వేసేస్తున్నాను. తర్వాత ఆలూను కూడా ఇందులోకి వేసేస్తున్నాను అనమాట. సో మీరు మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ చేస్తే ఏమేమి యాడ్ చేస్తారో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో ఆలు వేసిన తర్వాత ఇందాక నానబెట్టుకున్నా కదా బఠానీ, అది కూడా వేసి ఈ వెజిటేబుల్స్ అన్నిటికీ ఈ మసాలా ఫ్లేవర్ బాగా పట్టేంత వరకు ఇలా మిక్స్ చేసి లైట్గా ఫ్రై చేసుకోండి. సో ఇలా చేయడం వల్ల మన కర్రీ అనేది టేస్టీగా వస్తుందన్నమాట. సో ఇలా టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం ఇందులో స్పైసెస్ యాడ్ చేద్దాం. సో కారం పొడి మీ స్పైసీనెస్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. తర్వాత చికెన్ మసాలా కొద్దిగా, నేను ఇందాక చెప్పాను కదా మిక్సీ జార్లో మసాలా దినుసులు కొద్ది కొద్దిగా వేస్తున్నా, ఎందుకంటే మసాలాస్ యాడ్ చేస్తున్నా అని. సో అందుకనే ఇది వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. సో అందుకనే గరం మసాలా కూడా కొద్దిగా వేస్తున్నా అనమాట. సో తర్వాత ఇందులోకి మ్యాగీ మ్యాజిక్ మసాలా ఉంటుంది కదా, అది కూడా కొద్దిగా వేస్తున్నా అండి. ఈ మ్యాగీ మ్యాజిక్ మసాలా ఆప్షనల్, బట్ వేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది. తర్వాత కర్రీ మొత్తానికి సరిపడా సాల్ట్ వేస్తున్నా. ఇక్కడ రాళ్ళుప్పు వేస్తున్నా అండి. రాళ్ళుప్పు వేయడం వల్ల కర్రీస్ టేస్టీగా ఉంటాయి. సో ఇవన్నీ స్పైసెస్ కూడా ఆ వెజిటేబుల్స్కి అంతా పట్టేలాగా బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు వాటర్ వేయాలన్నమాట. నేను ఆల్రెడీ మిక్సీ జార్లో మసాలా ఉందని కొద్దిగా అందులో తిప్పేస్తున్నాను. సో ఈ వెజిటేబుల్స్ ఉడికేన్ని మీ కర్రీ గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఇంకా కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసి ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ రానివ్వండి. అప్పుడు మనకి బఠానీ అనేది ఉడికిపోతుంది. ఎన్ని విజిల్స్ రావాలనేది మీ వాటర్ని బట్టి ఉంటుందండి. నాకైతే ఫైవ్ సిక్స్ విజిల్స్ పట్టాయి. సో తర్వాత ఓపెన్ చేసి చూస్తే బఠానీ బాగా కుక్ అయింది. కొంతమందికి వన్ టూ విజిల్స్కే ఉడికిపోతాయి. సో అది మీ వాటర్ని బట్టి ఉంటుంది. సో అందుకనే నేనైతే ఫైవ్ పెట్టాను. మీ వాటర్ తగ్గట్టు మీరు పెట్టుకోండి. తర్వాత ఇప్పుడు చూడండి మన గ్రేవీ రెడీ అయిపోయింది. అంతే అండి, simple and tasty vegetable kurma ready. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. ఈ కర్రీ చపాతీలోకైనా, నాన్స్లోకైనా, బగారా రైస్ దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you so much.